ఇక ఉక్రెయిన్ యుద్ధాన్ని విరమింపజేసే మాట ఎలా ఉన్నా తన బలాన్ని, స్వరాన్ని మరింత పెంచుకోవడంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ విజయం సాధించారు. చర్చల నిమిత్తం అలాస్కాకు వచ్చిన పుతిన్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా స్వాగతించడంతో పాటు రెండు దేశాల మధ్య సంబంధాలను కొనియాడారు. రష్యా బలమైన దేశమని, ప్రపంచంలో రెండో స్థానంలో ఉందని పేర్కొన్నారు. శాంతి స్థాపనకు కాల్పుల విరమణను పాటించాలని చెబుతూ వస్తున్న ట్రంప్ ఇప్పుడు దాన్ని వదిలేసినట్లు ఆయన తాజా ప్రకటన చెబుతోంది. దీని బదులు పూర్తి స్థాయి శాంతి ఒప్పందం కుదర్చడానికి తాను అనుకూలమని ట్రంప్ చెప్పారు. రష్యా చాలా కాలం నుంచి ఇదే చెబుతోంది. యుద్ధం విరమించకపోతే తీవ్ర పరిణామాలుంటాయని ట్రంప్ ఇదివరకు రష్యాకు చేసిన బెదిరింపులు ఇప్పుడు వినిపించడం లేదు. హడావుడిగా ఏర్పాటు చేసిన అలాస్కా చర్చలు ట్రంప్కి ఎలాంటి ప్రయోజనం కలిగించలేదు. పుతిన్ మాత్రం తాను కోరుకున్న వాటిలో చాలా వరకు పొందగలిగానని రష్యాలో బ్రిటన్ మాజీ రాయబారి లారీ బ్రిస్టో విశ్లేషించారు. అమెరికాకు పుతిన్ వెళ్లడం గత పదేళ్లలో ఇదే తొలిసారి. ఉక్రెయిన్పై యుద్ధం ప్రారంభించాక పాశ్చాత్య దేశానికి వెళ్లడం కూడా ఇదే ప్రథమం. యుద్ధ నేరాభియోగాలపై పుతిన్కు రెండు వేల ఇరవై మూడులో అంతర్జాతీయ నేర న్యాయస్థానం అరెస్టు వారెంట్ జారీ చేసింది. దాంతో ఆయన చేపట్టే విదేశీ పర్యటనలు, ప్రపంచ నేతలతో ఒప్పందాలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఎర్రతివాచి పరిచి మరీ ఆయన్ని ట్రంప్ స్వాగతించడంతో పాటు ఆ సమయంలో యుద్ధ విమానాలు వారి మీదుగా వెళ్లడం చూస్తుంటే పుతిన్ను ట్రంప్ ఒక స్నేహితుడిగా భావిస్తున్నట్లు చెప్పవచ్చని విశ్రాంత కర్నల్ పీర్ డి జోంగ్ తెలిపారు. పుతిన్ లార్డ్ ఆఫ్ వార్ అనే పుస్తకాన్ని రచించిన ఆయన ఫ్రాన్స్ అధ్యక్షులకు సహాయకుడిగా రెండుసార్లు వ్యవహరించారు. అలాస్కాలో పుతిన్కు లభించిన స్వాగతాన్ని రష్యా మీడియా ప్రముఖంగా ప్రచురించింది. రష్యాపై ఎలాంటి ఒత్తిడి లేకుండా అడ్డుకోవడం ప్రధాన లక్ష్యంగా అలాస్కాకు వచ్చిన పుతిన్ ఆ లక్ష్యం నెరవేర్చుకున్నట్లేని లండన్లోని రాయల్ యునైటెడ్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ అంతర్జాతీయ భద్రతా డైరెక్టర్ నీల్ మెల్విన్ తెలిపారు. శాంతి చర్చల తుది దశలో మాత్రమే జెలెన్స్కీతో పుతిన్ భేటీ అవుతారని క్రెమ్లిన్ ఎప్పటి నుంచో చెబుతోందని, ఇప్పుడు అదే జరగబోతోందని మరో విశ్లేషకుడు చెప్పారు. అమెరికా అధ్యక్షుడు తన పాత్రను పదిలపరుచుకుంటూనే బాధ్యతను ఉక్రెయిన్ ఐరోపాలపై నెట్టేసినట్లు కనిపిస్తోందన్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య భారీ రియల్ ఎస్టేట్ ఒప్పందానికి మధ్యవర్తిగా ఉండాలని ట్రంప్ అనుకున్నా నిజానికి ఆయన ఉక్రెయిన్పై మాత్రమే ఒత్తిడి తీసుకురాగలిగారని సీనియర్ సలహాదారుడు పియోనో హిల్ తెలిపారు. సైనిక పరంగా గెలవలేమని పుతిన్ పూర్తిగా భావిస్తే తప్ప యుద్ధం ఆగదని మాజీ రాయబారి బ్రిస్టో అంచనా వేస్తున్నారు.
ఉక్రెయిన్తో యుద్ధం ముగించే అంశంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ అలాస్కా వేదికగా భేటీ అయిన సంగతి తెలిసిందే. దాదాపు మూడు గంటల పాటు వీరి మధ్య సమావేశం జరిగినప్పటికీ ఎలాంటి ఒప్పందం కుదరలేదు. ఈ భేటీపై అమెరికా మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాన్ బోల్టన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంక్షల నుంచి పుతిన్ తప్పించుకున్నారని పేర్కొన్నారు. యుఎస్తో సంబంధాలు పునరుద్ధరించడంపై పుతిన్ స్పష్టంగా ఉన్నారు. ఖచ్చితంగా ఒప్పందం కుదుర్చుకోవాలనే విషయంలో ట్రంప్ ఓడిపోయారు. పుతిన్ కోరుకున్న వాటిలో చాలా వరకు సాధించారు. ఆంక్షల నుంచి తప్పించుకున్నారు అని బోల్డన్ పేర్కొన్నారు. యుద్ధంలో ముందుకెళ్లేందుకు పుతిన్ ఏదైనా చేస్తాడని దాన్ని ట్రంప్ అర్థం చేసుకోలేకపోతున్నారన్నారు. ఉక్రెయిన్ రష్యాల మధ్య శాంతి ఒప్పందం కుదిర్చేందుకు ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీనిపై గతంలో యుఎస్ ప్రతినిధులతో పలుమార్లు చర్చలు జరిపించినప్పటికీ అవి విఫలమయ్యాయి. క్రమంలో స్వయంగా ఆయనే రంగంలోకి దిగి పుతిన్తో చర్చలు జరిపారు.